హాయ్ అండి, welcome to the channel. ఈరోజు బ్రెడ్ తో గులాబ్ జామ్ చేద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. బ్రెడ్, మిల్క్, షుగర్, ఇలాచి. ఒక గిన్నెలో బ్రెడ్స్ వేసుకొని చిన్నగా చేసేసుకొని పాలు వేసి చూసుకుంటూ కలుపుకోవాలండి. వన్ అయితే ఎక్కువ అయిపోతాయి అన్నమాట, అందుకనే కొంచెమే పడతాయి, చూసుకుంటూ కలుపుకోవాలి. ఉండ అయిద్దో లేదో చూసుకోవాలండి. ఉండ అయింది. మంచిగా కాకుండా పగుళ్ళలాగా వస్తే వరకు మళ్ళీ కూర్చుని పాలు వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు సరిపోయిందండి దీనికి పాలు. దీన్ని మెత్తగా కలుపుకున్న దాన్ని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పాకం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. ఏ కప్పుతో అయితే షుగర్ వేసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగింది. ఇలా టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఇలాచి వేసుకుందాం. మన పాకం రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం, పక్కన పెట్టే. ఈలోపు బ్రెడ్ నానిందండి. మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఇలా పిండి మొత్తం అలా ఉండలు చేసేసుకున్నాం. మొత్తం ఉండలు చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు అలా కదపకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు సిమ్లో వేగాక అప్పుడు హైకి వేయించుకోవాలండి.
ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవటమేనండి. ఇలా తీసుకున్న వాటిని పాకంలో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న వాటిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఈ పాకం అంతా ఈ వీటి పీల్చుకుందాక వదిలేయాలి. మన గులాబ్ జామ్ రెడీ అయింది. మా నాన్న టేస్ట్ చూసి చెప్తాడు.
బాగుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.